బీచ్ చూపిపోతున్నాను. ఇక్కడ మంచి డెవలప్ అనేది కంట్రీ అన్నమాట, డెవలప్ కంట్రీ. ఇక్కడ టూరిజానికి మంచి వాతావరణం అన్నమాట. ఒకసారి చూపిస్తారండి. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద రిసార్ట్లు కడుతున్నారు, పెద్ద పెద్ద లాడ్జీలు అనమాట. ఇది అంటే టూరిజానికి వచ్చిన వారు ఇందులో స్పెండ్ చేయొచ్చు అనమాట. ఈ రూమ్ తీసుకుని ఇందులో ఉండొచ్చు. ఇక్కడ పక్కనే అది సముద్రం పక్కనే ఉంది కాబట్టి మంచి వాతావరణం అనమాట. అది కూడా ఈ పొట్టి సుబ్బాపాలెం దగ్గర ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి వాడరేవు దాకా దాదాపు పది కిలోమీటర్ దూరం ఉన్నాయి. ఇక్కడ నుంచి వాడరేవు దాకా రిసార్ట్లు అనేది ఎక్కువ కడతా ఉన్నారు. మంచి డెవలప్ అనేది జరుగుతూ ఉంది. రెస్టారెంట్లు అనమాట, ఇవన్నీ లాడ్జీలు అనమాట. చూడండి, ఇది కొత్త రూమ్ అనమాట. ఇది కొత్త ఇల్లు కడుతున్నారు, చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. చూసా చూస్తున్నారుగా. ఇది ఇది ఒక రూమ్స్ అనమాట. ఇది ఒక రూమ్స్ అనమాట. ఇది ఇది బెడ్రూమ్ అనమాట. చూస్తున్నారుగా ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉన్నాయి. చూడండి, చూస్తున్నారుగా. ఇదిగో చూడండి, ఎన్ని రూమ్స్ అనమాట ఇవి. చూడండి, నేను చూస్తే బయట మొత్తం కనబడుతుంది. చూడండి, బయట అనమాట. ఇది బయట అయితే ఎలా ఉంటుంది, లోపలైతే ఇంకా వేరే లెవెల్ అనమాట. ఈ రూమ్ చూసారా ఎంత చక్కగా ఉందంటే, ఈ రూమ్లోకి వస్తే ఎల్లబుద్ధి కాదు. చూడండి, ఇది ఓపెన్ కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఇవి
బాయిలర్ లెక్క.
చూస్తున్నారు, ఇది హెయిర్ పోవటానికి. ఇవి ఇది చూస్తారా, ఇటు నుంచి పైకి ఇట్టా వెళ్ళి బయటికి వెళ్ళిపోయింది అనమాట. ఏడు మొత్తం లాగేస్తాయి. చూద్దాం, పైకి వెళ్దాం ఒకసారి. ఇక్కడికి వస్తే ఎల్లబుద్ధి కాదు అసలు. మీ ఫ్యామిలీతో రావచ్చు అనమాట ఇక్కడికి. చూస్తున్నారుగా, ఇది బెడ్రూమ్ అనమాట. ఇక్కడ పై బెడ్రూమ్. బయట నుంచి ఎన్ని చూడొచ్చు, ఇక్కడి నుంచి సముద్రం కూడా చూడొచ్చు. ఎన్ని సముద్రం నుంచి చూడొచ్చు అనమాట. ఇక్కడి నుంచి పైనుంచి ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం అంత బాగుందన్నమాట ఇక్కడ. ఇది రెండో బెడ్రూమ్ అనమాట. ఇది చూడండి ఎంత విశాలంగా ఉందో.
ఇక్కడ బాత్రూమ్ అన్నమాట. ఇది ఇది పడుకొని స్నానం చేయటం. ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది ఇక్కడ. సార్ చూడండి మీరు కూడా చూడండి. ఇక్కడ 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 చూడు ఎన్ని కార్లు ఉన్నాయో చూడండి, ఎన్ని కార్లు ఉన్నాయో చూడండి. ఇదన్నీ చూడండి, ఎన్ని కార్లు ఉన్నాయో చూడండి. రెస్టారెంట్ అన్నమాట ఇది. బీచ్కి ఆనుకునే ఉంది, పెద్ద రెస్టారెంట్ అన్నమాట ఇది. చూడండి పైన వాటర్లు ఉన్నాయి. మంచి వాతావరణం అన్నమాట. ప్రశాంతమైన జీవితం అనేది మనం ఇక్కడ గడపవచ్చు. చూడండి బండి ఈ సముద్రం ఒడ్డులో నడపడానికి ఈ బండి, ఈ వాహనం యూజ్ చేస్తున్నారు. ఈ బీచ్ ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. వాతావరణం అయితే బాగా ఉంది ఇక్కడ. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఈ ఫ్యామిలీ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, మంచి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. చూస్తున్నారుగా ఈ బీచ్. ఇక్కడ మీరు ఫ్యామిలీతో రావచ్చు అనమాట. ఇక్కడికి మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి వీళ్ళు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఈ ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే రావచ్చు ఇక్కడ. ఇది ప్రకాశం జిల్లా, అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా, బా ఇప్పుడు ఇచ్చి బాపట్ల జిల్లా అనమాట. చీరాల దగ్గర వాడరేవు, రామాపురం, కటారివారిపాలెం, కోటిసుబ్బపాలెం అంటే ఈ బీచ్ అనమాట ఇది. ఇక్కడ మీరు రావచ్చు. ప్రకాశం జిల్లా అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా మీరు రావచ్చు. బాపట్ల జిల్లా చీరాల అనమాట. చీరాల దగ్గర చీరాల బీచ్ అనమాట. మీరు రావచ్చు అనమాట. మీరు వచ్చి మీ కుటుంబంతో సహా మీ కుటుంబం మొత్తం రావచ్చు అనమాట. మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ బీచ్. ఇక్కడ పక్కన వాడరేవు ఉంది. అక్కడ వార్ వాడరేవు దగ్గర మార్కెట్ అనేది జరుగుతున్నాయి, అది కూడా చూపిస్తాను. అది ఆ మార్కెట్ ఇక్కడ ఇక్కడ చేపలు అనమాట. చేపలు మార్కెటింగ్ చేస్తారు, అది కూడా చూపిస్తాను, చూద్దాం. వాటర్ అయితే వచ్చేసాము. ఇక మార్కెటింగ్ అయితే చూపిస్తాను, చేపల మార్కెట్. మన వాటర్ వచ్చేసాము, మీకు చేపల మార్కెట్ అయితే చూపిస్తాను చూడండి. చేపల మార్కెట్ ఇది చూడండి.
చూడండి రే రమణ తెలియబారు చూడాలి. ఏ
ఇవన్నీ పెద్ద పెద్ద చేపలు అనమాట. రొయ్యలు చూడండి, ఇక్కడే చేపల మార్కెట్ జరుగుతూ ఉంది. ఇక్కడే పెద్ద పెద్ద చేపలు కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి కావాలనుకుంటే. చూస్తున్నారుగా, ఇది చూడండి ఎన్ని జనాభా చూడండి ఎంతమంది ఉన్నారు. ఇదే వాడరేవు చేపల మార్కెట్ అన్నమాట. ఇక్కడ డైరెక్ట్ సముద్రంలో ఉన్న చేప తీసుకొచ్చి ఇక్కడ పోసి అమ్ముతారనమాట. మీకు చేప అనేది చెడిపోదు అనమాట. మీరు కావాలనుకుంటే మనకి వాటర్ చీరాల వాటర్ దగ్గర రావచ్చు.